లక్ష్మి జడ్జిలాగా కూర్చొని పిల్లలిద్దరి వైపు సీరియస్గా చూస్తూ ఇలా అన్నది.
చింటూ, ముందు నువ్వు చెప్పు, ఎందుకు టీవీ చూడాలనుకుంటున్నావు?
అమ్మా, మా ఫ్రెండ్ చెప్పాడు, ఈ రోజు సూపర్ హీరో సినిమా ఉందంట, నేను మిస్ అవ్వను.
అమ్మా, నేను డిస్నీ ఛానల్ చూస్తున్నా. సూపర్ హీరో కంటే క్యూట్ యానిమల్సే బాగుంటాయి.
సూపర్ హీరోస్ కంటే క్యూట్ యానిమల్స్ బెటర్ అనుకుంటున్నావా?
లక్ష్మి బామ్మ వైపు చూసి మీరే దీనికి సమాధానం చెప్పాలి అని సైగ చేసింది.
ఈ కేసుకి నేను ఒక పర్ఫెక్ట్ సొల్యూషన్ చెప్తా. రిమోట్ నా దగ్గర ఉంటుంది, నేను టీవీ చూస్తా.
అమ్మా, ఇది జస్టిసా?
లక్ష్మి నవ్వి ఇలా అన్నది.
చింటూ, నేను మాత్రం మీ బామ్మకే సపోర్ట్.
బామ్మ మాటకెవరూ ఎదురు చెప్పలేక బామ్మ మాటే విని అందరూ కలిసి టీవీ చూసి ఆనందంగా గడిపారు. కుటుంబ గొడవలు చిన్నవి, కానీ వారి మధ్య ఉన్న ప్రేమ మాత్రం పెద్దది.